Welcome to A S R Bhakti Samacharam channel. భక్తులందరికీ మూడవ సోమవారం కార్తీక సోమవార శుభాకాంక్షలు. మీరు చూస్తున్న ఈ కార్యక్రమం రాత్రి అనగా పదవ తేదీ సోమవారం, మూడవ సోమవారం నాడు ప్రకాశంజిల్లా కొండపిలోని శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో పల్లకీ సేవ అత్యంత వైభవంగా జరిగింది. భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమంలో శివపార్వతుల యొక్క ఆశీస్సులను పొందారు. ఈరోజు ఉభయదాతలుగా ఆరికట్ల వంశీయులైనటువంటి వారి కుమారులు, మనమళ్ళు, మనుమరాళ్ళందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు, గోవింద స్వాములు, వెంకటేశ్వర స్వామి, గోవింద మాల వేసుకున్నటువంటి గోవింద స్వాములు, భవానీ స్వాములు అందరూ పాల్గొని, శివస్వాములు కూడా పాల్గొని చక్కగా సేవలు అందించి ఆ యొక్క శివుని యొక్క ఆశీస్సులను పొందారు. చివరిలో అందరికి కూడా చక్కని ప్రసాద వితరణ చేయడం జరిగింది. ఈ పల్లకీ సేవ అనేది అత్యంత అద్భుతంగా ఉంటుంది. దానికోసం భక్తులందరూ కూడా వేచి ఉండి సమయభావం అయినప్పటికీ కూడా అందరూ చక్కగా ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కొత్త వారైతే మన ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. మరొకసారి అందరికి కూడా కార్తీక సోమవార శుభాకాంక్షలు. వీడియోని చివరి వరకు చూడండి. పల్లకి సేవ అనేది దేవాలయాల్లో శివుడు పార్వతి ఉత్సవమూర్తులను ప్రత్యేకంగా అలంకరించిన పల్లకీలో ఊరేగించే ఒక ఉత్సవం. కార్తీక మాసంలో ఇది ఎంతో ఒక శుభప్రదమైనటువంటి పల్లకి సేవ. ఇది భక్తిని, ఆనందాన్ని తెలియజేసే ఒక సంప్రదాయం. ఈ సేవలో శివస్వాములు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మన గుడిలో అందరూ కూడా ఎక్కువ సంఖ్యలో శివస్వాములు చక్కగా పల్లకిని సేవని పల్లకి సేవలో పాల్గొంటున్నారు అన్నమాట.
ఈ పల్లకి సేవ యొక్క అర్థం ఏమిటంటే శివుడికి పార్వతికి చేసే ఒక రకమైనటువంటి ఊరేగింపు లేదా శోభాయాత్ర. మన శివాలయం చుట్టూ కూడా ఒక మూడు లేక ఐదు ప్రదక్షిణలు చక్కగా స్వాములందరూ కూడా ఊరేగింపు చేస్తారు. ఉత్సవమూర్తులను ఒక పల్లకిపై అలంకరించి అలా వేద పండితులు, వేద మంత్రాలు పూజారులు చక్కగా మన కాళేశ్వర శర్మ, అభిరామ్ పూజారుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మంత్రాలతోటి ధూపదీపములతోటి ఊరేగింపు చేస్తారన్నమాట. పూజలు చేసి పల్లకిని ముఖ్యంగా భక్తులు ప్రత్యేకమైన ప్రత్యేకంగా శివస్వాములు, అయ్యప్ప స్వాములు, గోవింద స్వాములు వీరందరూ కూడా పల్లకీని ఒకరి తర్వాత ఒకరు మార్చుకుంటూ మందిరం చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తారన్నమాట. కొన్ని చోట్ల ఈ సంప్రదాయము మనకి బయట గ్రామాల్లోని వీధుల్లో కూడా సేవ చేస్తూ ఉంటారు ఈ విధంగా.
ఇది దీని యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, ఈ పల్లకి సేవ ప్రాముఖ్యత ఏమిటంటే, భక్తులకు స్వామివారిని దర్శించుకోవడానికి, వారి ఆశీర్వాదం పొందడానికి ఇది ఒక గొప్ప అవకాశం. అంటే అందరం ఒక మందిరం లోపలికి వెళ్ళి కూర్చునేటటువంటి సౌకర్యం లేనప్పుడు స్వామివారిని ఈ కార్తీక మాసంలో చక్కగా పల్లకిలో అలంకరణ చేసి బయటికి తీసుకుని వచ్చి భక్తులకి దర్శించుకునే అవకాశం అన్నమాట. ఇది భక్తి భావాలను వ్యక్తపరిచే ఒక పవిత్రమైన ఆధ్యాత్మిక అనుభవం. కొన్నిసార్లు ఇది కొన్నిసార్లు దీన్ని మనం అందరూ కూడా అంటే భక్తులందరూ కలిసి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే యొక్క నామ ఉచ్చారణతో ఆ మందిరం యొక్క ప్రాంగణమంతా కూడా ఆ స్వామి యొక్క మంత్రంతో అందరూ కూడా పెద్దగా పఠిస్తూ పల్లకిని ప్రదక్షిణ చేయిస్తారు. ఈ మందిరము కొన్ని వందల సంవత్సరాలుగా ఉన్నటువంటి పురాతన శివాలయము. ఇందులో శివుడు స్వయంభూలింగంగా ఆవిర్భవించినటువంటి ఈ దేవాలయం. ఇది ఆ వంద సంవత్సరాల నుంచి కూడా మన పూర్వీకులు వారి యొక్క అనునయులు అంటే వారి వంశస్థులుగా పిలువబడుతున్నటువంటి బూదవాటి వారు, అలాగే ఆరికట్ల వారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు అని మనకి పెద్దలు చెప్తూ ఉన్నారు. దాని ప్రకారం ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. అయితే ఈ కార్తీక మాసంలో మాత్రము మొదటి రెండు వారాలు, మొదటి రెండు సోమవారాలు బూదవాటి వారు, మధ్యలో కార్తీక పౌర్ణమి రోజు చుండూరి వంశ వంశస్థులైనటువంటి చుండూరి వారు, అలాగే మూడవ సోమవారము మరియు నాలుగవ సోమవారము ఆరికట్ల వంశీయులు. ఈ విధంగా వారు దాతలుగా, ఉభయదాతలుగా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే మా మహాశివరాత్రి రోజు కూడా ఈ మందిరంలో ఇలా దాతలు ఉభయదాతలుగా కళ్యాణాన్ని కూడా చక్కగా నిర్వహిస్తూ ఉంటారు. ఒకరి తర్వాత ఒకరు సంవత్సరం సంవత్సరం కూడా ఒక్కొక్కరుగా ముందుగా కార్యక్రమాలు నిర్వహిస్తూ చక్కగా కొండేపులో ఈ కార్యక్రమాలను జరుపుతూ ఉన్నారు. భక్తులందరూ ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని శివుని యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. మీరు మా ఛానల్ని ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్కి తోడ్పాటు కావాల్సిందిగా కోరుచున్నాం. ఓం నమః శివాయ.
ఏ నాలుగైనాయా? మూడా? మూడు కాదు, మూడే మూడే ఐదు ఐదు చెప్పాలనా? మూడు తిప్పుతారు, ఐదు తిప్పుతారు, వాళ్ళు ఇష్టం. మళ్ళీ బయటికి పోకుండా.